హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ ఒక వీడియో చేద్దామని నానా విధాలుగా ప్రయత్నాలు అయితే చేశానబ్బా. చుట్టుపక్కల బీభత్సమైన డిస్టర్బెన్సెస్, సో అందుకోసమని రీసెంట్గా మా కజిన్ కోసం చేసినటువంటి పాపడి బిళ్ళల షాపింగ్ అయితే చూపెట్టేస్తాను. కంప్లీట్గా మన లేడీస్కి పుట్టింది మొదలుకొని అంత ముసలోళ్ళు అయిపోయిన పాపడి బిళ్ళలు అంటే పిచ్చుంటుందండి. అందులో నేను ఒకదాన్ని. ఈ మధ్య వీడియో పెడితే కుచ్చులు ఎవరు వేసుకుంటున్నారు అని అయితే కొంతమంది కామెంట్ చేశారు. ఎవరు వేసుకోకపోవచ్చేమో కానీ కనీసం మన ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసినప్పుడు, మన ఫంక్షన్స్, పెళ్ళిళ్ళప్పుడు కంపల్సరీ ఒక్క సెట్ అన్నా వేసుకుంటాం కదా. సో gold రకరకాలు కొంటుంటాం, అందులో పాపడి పిల్లలు కుచ్చులు కంపల్సరీ కొంటాము. కనీసము మన జన్మకో శివరాత్రి అన్నట్టు జన్మంలో ఒక్కసారైనా రెడీ అవ్వాలని ఆడపిల్లలకి ఎస్పెషలీ మన ట్రెడిషన్లో ఉంటుందండి. సో ఎవరికైనా ఇష్టం ఉంటే లైక్ ఇచ్చేసుకొని పాపడి బిళ్ళల షాపింగ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అబ్బా. తక్కువ వెయిట్ నుంచి ఈవెన్ మాంగ్ టిక్కాగాని చూపెట్టాను. క్లియర్గా వీడియో అయితే చూసేసేయండి. డిస్టర్బెన్స్ ఉంది, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. వీడియో అయితే క్లియర్గా చూసి ఏది నచ్చింది అన్నట్టు నేను మా కజిన్ వాళ్ళ పాపకి ఒక పాపడి బిళ్ళ అయితే సెలెక్ట్ చేశాను. అదేదో మీరు కామెంట్లో తెలియజేస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతానబ్బా. సో వీడియోలోకైతే వచ్చేసేయండి. ఎన్ని ఐటమ్స్ వాడినా బంగారం వాల్యూ బంగారం దనబ్బా. ఎస్పెషలీ బంగారంలో అంత సొగసు ఉంటుంది కాబట్టి ఎంతో అందమైన మన ఆడవాళ్ళకి బంగారం అంటే అంత మోజు పిచ్చి కదా. ఏ వెరైటీ ఆఫ్ ఐటెం చేసినా బంగారంలో ఉండేటువంటి లుక్కు కిక్కు వేరే ఈవెన్ డైమండ్లో కూడా రాదు అంటాను నేను. మీరు అవును అంటే ఒక లైక్ వేసేసుకొని మన వివాహాలు చేసినటువంటి కంప్లీట్ పాపడి బిళ్ళల షాపింగ్ అయితే చూసేస్తాము. నా వాయిస్ మాత్రం బ్యాక్గ్రౌండ్ బీభత్సంగా డిస్టర్బెన్స్ ఉందండి, ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి.
ఎక్కువే ఉన్నాయి నా ఇక్కడ వెయిట్.
అక్కడ ఉన్నంత త్రీ అండ్ హాఫ్ ఫోర్ లోపల ఉంటాయి.
నా ఇది ఇచ్చినప్పుడు కొనేసి ఒక లాకెట్ అన్న ఇవ్వండి నా.
పెట్టు చూపినా చూపించినా చూపించిన.
సింపుల్గా పాపడి బిళ్ళ వేస్తే బాగోలేదా?
దీనిలో నచ్చింది పెట్టుకోండి, ఇస్తాను, తెస్తున్నాను.
అదే నా.
శశి చూడు శశి,
అది వద్దు.
మీ అన్న
మల్తాని.
ఆర్డర్ పెట్టాడు, ఏంది ఏదో చూస్తే బాగుందనేసి
పంపించా కామాక్షి దీపాల దగ్గర.
మల్తాన్.
మూడు చైన్లు వచ్చాయి.
గజ్జల కాదు అది.
మన పాపడి బిళ్ళల షాపింగ్ అయితే మొదలు పెట్టేస్తున్నాను. అన్ని ట్రయల్స్ అయితే వేసి చూసేసాము. అదే అంటారు చూడండి, లాంగు, మీడియము, షార్టు, మరీ షార్టు, మరీ తలలో పెట్టేసుకునేటట్టు అలా ఉందన్నమాట వ్యవహారము. చూడండి లెంత్ వైజ్ వెళ్ళిపోయి మాంగ్ టిక్కా దాకా వచ్చేసింది. జస్ట్ హెయిర్లో పెట్టేసుకునేదండి మాంగ్ టిక్కా. మన ట్రెడిషనల్గా మన మోస్ట్ ప్రాబబ్లీ యూస్ చేసేటువంటి పాపడి బిళ్ళలు బాగా ట్రెండింగ్లో ఉండేటివి ఇవి. దట్టు తక్కువ వెయిట్లో ఉండేటువంటివి ఇవేనండి. ఫోరు, ఫైవ్, సిక్స్, సెవెన్ మధ్యలోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇందులో కొన్ని మ్యాక్సిమం చైన్ లెంత్ ఉండేటివి ఇవైతే ముస్లిమ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారంటండి. ఎందుకంటే ఏ విధమైన ఫోటో ఇది లేకుండా, జస్ట్ డిజైన్ లేకుండా మామూలుగా రౌండ్గా ఉంటుంది. ఇది లక్ష్మీదేవి కాసులు అయితే కాదంటండి. సో వాళ్ళు నాకు చెప్పింది నేను చెప్పానన్నమాట. ఎందుకంటే దీంట్లో ఏ విధమైన దేవుడు ప్రతిమ అట్లాంటిది ఏమీ లేదు, జస్ట్ హెవీ లుక్ ఉంటుంది. జస్ట్ ఇది ఫోర్ అండ్ హాఫ్ గ్రామే ఉందండి, ఎక్కువ వెయిట్ కూడా లేదు. అదే కేరళ కట్ అంటారు చూడండి, ఆ టైప్లో అనమాట. దుబాయ్లో కూడా ఈ టైప్ ఆఫ్ మోడల్స్ ఎక్కువగా ఉంటాయి అని అయితే వాళ్ళు అనడం జరిగింది. సో ఇలాంటిది బోల్ ఉంటుంది, పైన చూసేదానికి ఏమో హెవీగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ మామూలుగా ఓల్డ్ టైప్ ఆఫ్ నెక్ లాకెట్ల కేరళ కట్ మోడల్స్ అంటారు చూడండి, వాటి కాంబినేషన్గా కూడా ఉంటుందన్నమాట. ఇదైతే కంప్లీట్ చైన్ వచ్చి కింద ఒక మన సుబ్రహ్మణ్య స్వామి శూలం వచ్చినట్టు వచ్చేసింది అనమాట. రౌండ్ గిౌండ్ అంతా వచ్చేసి. ఇది కూడా తక్కువ వెయిట్ అనబ్బా, నాలుగు ఐదు మధ్యలోనే ఉంది. ఇది ఒక్కరుంత హెవీ సెవెన్ ఎయిట్ మధ్యలో వచ్చిందనమాట. కాకపోతే డిజైన్ కొంచెం కింద ఎలా అంటే వెడల్పు చేసినటువంటి నవ్వే లాఫింగ్ టైప్లో ఉంది. కాకపోతే ప్యూర్ gold అండి. ఇదంతా ఎనామిల్ కోటింగే అనమాట. ఒక ఎనామిల్ కోటింగ్ మాత్రమే ఉంది. పాపడి బిళ్ళల్లో మోస్ట్ ప్రాబబ్లీ స్టోన్స్ చాలా తక్కువ ఉంటాయంట. ఒకవేళ స్టోన్స్ పెడితే ఆరేడు గ్రాములు పెరిగిపోతుందంట. సో మీకు నెక్స్ట్ అయితే చూపెడతాను స్టోన్స్, బీడ్స్ అవంతా కంప్లీట్ కాంబినేషన్ ఉన్నటువంటి ఈ యొక్క పాపడి బిళ్ళ అనమాట. సో ఇది వెయిట్ కానీ మీకు చూపెట్టేస్తాను చూడండి. అరౌండ్ సెవెన్ పాయింట్ ట్వంటీ ఉందన్నమాట. స్టోన్ ఉంది, ఎనామిల్ ఉంది, పింక్, గ్రీను బీడ్స్ కానీ ఉన్నాయన్నమాట కింద. సో నేను బాగా ఎక్కువ ఎక్కువగా చెప్తా ఉండేది, నాకు చాలా చాలా ఇష్టమైంది ఇది మాంగ్టికా చాంద్బాలి టైప్లో వచ్చింది. వెయిట్ ఎంత అనుకుంటున్నారా? త్రీ గ్రామ్స్ లోపలే పడింది అబ్బా, two point nine seven five అనమాట. ఇంకా టూ గ్రామ్స్లో కూడా ఉన్నాయి. ఇంకా త్రీ ఫోర్ గ్రామ్స్లో కూడా ఇంకొంచెం హెవీగా కావాలంటే జస్ట్ హెయిర్ అట్ట పక్క ఇచ్చేసి దాన్ని పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అంటాను నేను. సో మేమైతే ఆల్రెడీ చూసేసాం కదా, ఇంక వాటిని ట్రయల్ వేస్తున్నాం అనమాట. మీకు పెట్టి చూపెడతాను ఏది నచ్చుద్దో ఏది నచ్చలేదో చూడండి అన్నట్టు నేను చెప్పాను కదా. మేము మా పాప కోసము, నా కోడల కోసం నేను ఏ లాకే అదే ఏ పాపటి బిళ్ళ సెలెక్ట్ చేశానో కూడా మీరు కామెంట్లో మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి అబ్బా. కామెంట్స్ పెట్టడం మర్చిపోతున్నారు. మనకి ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మీకు ఎలాంటి బంగారు ఐటమ్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను షాపింగ్ రెగ్యులర్గా వెళ్తుంటాను కాబట్టి సో మీకు మ్యాక్సిమం షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో అలా నేను రకరకాల ట్రయల్స్ అయితే వేసా. వేసుకుంటే వాళ్ళని అడిగాను. నేను మామూలుగా ఒక బ్లాక్ బీడ్ jewellery అంటే చైన్ మాత్రం వేసుకెళ్ళి ఉన్నాను. ఒక ఇలా పాపడి బిళ్ళ పెట్టినప్పుడు బాగా ఫుల్ రెడీ అవుతాను. నేను కూడా బాగా ఫుల్ వేసుకుంటాను jewellery. వాళ్ళతో అన్నా అనమాట, నువ్వు ఓన్లీ పాపడి బిళ్ళే పెట్టుకుంటే అంత లుక్గా లేదు, ఒక లాకెట్ అన్న ఇవన్నీ మీకు ఏది కావాలంటే అది వేసుకోండి అని అయితే వాళ్ళు అనడం జరిగింది. సో క్యాజువల్గా మాట్లాడతా. ఇంకా gold ఐటము, క్యారెట్స్, తర్వాత వచ్చి వేరే వాళ్ళు నన్ను సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి డౌట్స్ అవంతా క్లారిఫై చేసుకొని ట్రయల్స్ అంతా వేస్తానే ఉన్నాం అనమాట. అంటే నేను మీకు మ్యాక్సిమం చూపించినటువంతా ట్రయల్స్ వేసి ఇంకా వాటిలో వెయిట్ ఎక్కువ ఉంది, వెయిట్ తక్కువ ఉంది అనేసి కొన్ని పక్కన పెట్టి హ్యూజ్ కలెక్షన్ అండి. కంప్లీట్గా పాపడి బిళ్ళల్లోని అరౌండ్ ఫోర్ టు ఎయిట్ మధ్యలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వాళ్ళు తెప్పించి మనకి షేర్ చేయడం జరిగిందనమాట. అందులో మేము ఏం సెలెక్ట్ చేసామో, మాకు ఏది నచ్చుంటుందో అన్నట్టు మేము షాపింగ్కి ఎందుకు వెళ్ళాము అంటే ఆసరా డబ్బులు పడిందండోయ్, మా వాళ్ళ మా గ్రూప్ మొత్తానికి పడింది. సో ఎవరు మొక్కలు ఏదో ఒకటి కొనాలి కదా, నేను కానీ వెళ్ళున్నాను, కానీ నేను కొన్నానికైతే మీకు షేర్ చేస్తాను. కాకపోతే మా టార్గెట్ ఏంటంటే పాపడి బిళ్ళ తీసుకుందాము, ఒక గుర్తుగా ఉంటుంది వచ్చిన డబ్బులకి. మనం పొదుపు చేసి సేవ్ చేసి దాచిపెట్టింది కాకుండా అప్పుడప్పుడు మనకి ఇలాంటి డబ్బులు వచ్చినప్పుడు దాన్ని కూడా ఒక gold గా కొని పెడితే గుర్తుగా ఉంటుంది కదా, పలానా టైంలో డబ్బులు వచ్చింది, పలానా టైంలో కొన్నాను అనేసి. సో అందుకోసమని ఇలాంటి డబ్బులు ఏదన్నా వస్తే మాత్రం నేను కొనటంతో పాటుగా నా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ వీళ్ళందరూ సజెస్ట్ చేస్తానన్నమాట. ఏదో రకరకాల ఖర్చులు పెట్టేస్తుంటాము, కొంచెం గుర్తుగా ఉంటుంది ఇట్లా gold అన్నా ఎత్తి పెట్టాము అంటే బట్టలు కొన్నా ఇంకే వస్తువు మీద పెట్టినా మనకైతే పెరగదండి. ఒక్క బంగారం మీద మాత్రం కొన్నామంటే ఖచ్చితంగా దాని వాల్యూ అయితే పెరుగుద్ది అనమాట. సో అట్లనేసి తన్ని మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసి తీసుకెళ్ళాను. కానీ మాకు వచ్చిందేమో ఆగిందంతా, ఎడ పడిందేమో బడ్జెట్ పెద్ద కొండంత అనమాట. అంటే ఇప్పుడు ఎంతండి, గ్రాము ఆరు వేల మూడు వందలు ఉందన్నమాట మేము వెళ్ళిన రోజైతే. ఇవాళ తగ్గిందట్నో తెలియదు, ఈ వీడియో తీసుకొచ్చి కూడా వన్ వీక్ అట్లా అయిపోతా ఉంది. అందుకోసమని నేను వీడియో షేర్ చేస్తుంటే మనకి పెద్దగా వైరల్ కాల, ఎందుకో gold షాపింగ్ పెద్దగా చూడట్లేదు మన వాళ్ళు. సో మేమైతే తీసుకొచ్చిన పాపడి బిళ్ళలు అన్నీ నేనే ఏం పెట్టడం, నువ్వు కూడా పెట్టుకో కొన్ని బాగుంటాయని కొంతసేపు తమాషాగా ఆడడం కూడా జరిగింది. నా ఏదేమైనా మనము రెడీ అయ్యి పాపడి బిళ్ళ పెడితే ఆ ఫేస్లోనే గ్లో డిఫరెంట్గా ఉంటుందబ్బా. నాకైతే భలే నచ్చేసింది. మీకు ఎలా ఉందో కామెంట్లు అయితే తెలియజేయండి. అసలు ఏం రెడీ అవ్వలేదబ్బా, మేము జనరల్గా బ్యూటీషియన్ కోర్స్కి వెళ్ళి ఒక షాపింగ్లో సెలెక్ట్ చేసుకుందామని అయితే వెళ్ళాము. వెళ్ళటంతో ట్రయల్స్ అయితే వేసేసామన్నమాట. మేము ప్లాన్గా వెళ్ళలేదు, ఏమీ లేదు. అందుకని అలా ఇలా ఉందని కొంచెం నెగటివ్గా అయితే కామెంట్ అయితే చేయొద్దబ్బా, క్యాజువల్గా తీసుకోండి. లైఫ్ అనేది హ్యాపీగా ఉండటం కోసం కదా. ఇంకొచ్చి వేరే మోడల్ అయితే వాళ్ళు తెప్పించారనమాట. అంటే మేము అన్ని ట్రయల్స్ వేసాం కదా, వేసినానికి వచ్చినటువంటి మోడల్స్ ఇన్ని పెట్టుకొని తీసే అంత ఓపిక లేక నేనైతే మీకు డైరెక్ట్గా చూపెట్టేస్తున్నాను. ఎందుకంటే జుట్లంతా పోతా ఉన్నాయన్నమాట వీటిని పెట్టి పెట్టి లాగటంతో. అందుకని చూసేసేయండి. వెయిట్లు అయితే మీకు ఏదన్నా డౌట్ వచ్చి నాకు ఇది నచ్చింది అని మీరైతే కామెంట్లు అడిగితే ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుందండి weight. Four six seven eight అంతకుమించి అయితే నేను వెయిట్లో చూడలేదు. మోస్ట్ ప్రాబబ్లీ ఫోర్ ఫైవ్ మధ్యలోనే ఉంది ఇవంతా. కాకపోతే కంప్లీటు అసలు స్టోన్ చాలా అంటే చాలా తక్కువ, వన్ ఆర్ టూ పీసెస్ మించి రిమైనింగ్ అంతా స్టోన్లా కనిపించేటివి అన్నీ కూడా ఎనామిల్ కోటింగేనండి. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే స్టోన్, అది ఒకటి రెండు స్టోన్స్ ఉండేటివే పెట్టారనమాట. రిమైనింగ్ అంతా ప్లెయినేనండి. కంప్లీట్ ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట ఇది.
అదే నైన్ వన్ సిక్స్ అండోయ్. సో అలా ఈ యొక్క మన పాపడి బిళ్ళల ప్రస్థానము చర్చికి వచ్చి చాలా రకాలు ఫిల్టర్లు చేసి వడబోసి చెక్ చేసి మాకు నచ్చినట్టు ఫైనల్గా చూసి చూసి మేమైతే ఒక పాపడి బిళ్ళని సెలెక్ట్ చేసాము. అది నేను లాస్ట్లో చెప్తాను. మీరు జీనాయిన్గా చెప్పాలంటే ముందే చెప్పేసేయండి మేము ఏది సెలెక్ట్ చేస్తుంటాము. మోస్ట్ ప్రాబబ్లీ నా gold shopping వీడియోస్, సేవింగ్స్ అన్నీ చూసుంటారు కదా. సో మేమైతే ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో చెప్పండి అన్నట్టు మేము బడ్జెట్లోనే కొన్నామండి. బడ్జెట్ ఫ్రెండ్లీగానే పోతామన్నమాట. మరీ ఎక్కువైతే ఏం కాదు, చిన్న పాప కోసం కానీ సెలెక్ట్ చేసాం కాబట్టి. సో ఎలా అంటే బాగుంటుందని మీరైతే అనుకుంటారు. నా వీడియోస్లో మాత్రం మోస్ట్ ప్రాబబ్లీ నేను పాపడి బిళ్ళ పెట్టుకుంటాను. నెక్స్ట్ నా షాపింగ్లో చూపెట్టున్నాను. చాలా వరకు నా పాపడి బిళ్ళ అరౌండ్ ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుందన్నమాట. నేను ఏదైతే కొన్నానో మోస్ట్ ప్రాబబ్లీ అట్లాంటిదే కావాలని అయితే మా కజిన్ అంటే డిమాండ్ చేయడం జరిగింది అనుకోండి. సో అందులో కొన్ని అయితే చూసాము. ఇది ఎలా ఉందో చూడండి. కంప్లీట్ ప్లెయిన్, ఇందులో ఏం యాడ్ చేయకుండా తీసుకున్నామండి. నచ్చిందా? ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పేసేయండి.